ఇప్పుడు మేము కంట్రోల్ చేస్తాం.
మీరు ఎంత మీరు ఎంత కంట్రోల్ బ్లాస్టింగ్ చేసినా పక్కనే కదా, అది ఎల్టీపీ కదా.
కెనాల్స్ మనం అది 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 ఒకటి తండు కొట్టేస్తాం.
ఇదంతా ఇదంతా కూడా తీసే చాలా ఉంది.
అవును సార్.
కింద దిగి దొరకడితే చేపలు దొరుకుతాయి అన్న.
అంతేనా?
ఆ, దీంట్లో ఎప్పుడు వాటర్ ఫుల్ వాటర్ మూవ్ అవుతుంది అందులో.
ఆహా.
దీని నిండా వాటర్ పోతూనే ఉంటుంది.
భలే కట్టిరుగా.
అన్న ముందుకు రాదు.
One feet దాన్ని బెండ్ చేసి టోటల్గా
అవును, పైన తీసుకొచ్చి ఒక యూనిట్ పైన, ఇదొక యూనిట్.
అన్న ముందుకు రాదు.
నార్లాపూర్ శివారు నూట ఇరవై ఆరు రెండు వందల పద్నాలుగు.
నాలుగు శివారు
నూట ఇరవై ఆరు రెండు వందల పద్నాలుగు నూట తొంభై మూడు.
మెల్ల చెప్పండి.
డెబ్బై ఎకరాలు.
మీరు వేరే వాళ్ళు మాట్లా వేరే వాళ్ళు మాట్లాడచ్చు కొంచెం.
నూట ఇరవై ఆరు రెండు వందల పద్నాలుగు సార్, నార్లాపూర్ శివారు. అవును సార్, నూట ఇరవై ఆరు రెండు వందల పద్నాలుగు.
రెండు వందల పద్నాలుగు.
ఎన్ని ఎకరాలు అది?
యా డెబ్బై ఎకరాల ముప్పై రెండు గుంటలు సార్.
ఏంది దాని సమస్య ఏంది?
పర్రం భూములు.
పరంపోగులేదు.
అప్పుడు నోట్ పేపర్ నోటిఫికేషన్ అయింది, అవార్డు అయింది, అంత అయింది సార్.
పరంపోగులే. ఒక్క నిమిషం ఒక సమావేశంలో నూతనంగా వచ్చినటువంటి జిల్లా కలెక్టర్ భానోత్ సంతోష్ గారు, అట్లాగే సి విజయభాస్కర్ గారు, ఇతర అధికారులు, ఇతర ప్రజాప్రతినిధులు ప్రజాప్రతినిధులందరికీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, గడిచిన మూడు మాసాల నుంచి ఎమ్మెల్సీ మరియు ఎంపీ కోడ్ ఉన్న కారణంగా ఏ అంశం పైన కూడా అధికారులను పిలిచి సమీక్ష పెట్టే వాతావరణం లేకుండే. అంతకుముందు మూడు మాసాలు కొత్త ప్రభుత్వము, అధికారము, యంత్రాంగము, శాసనసభ సమావేశాలు, దీని కారణంగా కూడా పనిచేసే సమయం పోయింది. అందుకని ఎప్పుడైతే ఎలక్షన్ కోడ్ పోయిందో ఆ మర్నాటి నుంచే మా కార్యక్రమాలు, నేనే కాదు నాతో పాటు అందరూ మంత్రులు కానీ శాసనసభ్యులు కానీ ఈ యొక్క ప్రజా సమస్యల పట్ల రోజు పర్యవేక్షణ చేస్తూ రోడ్లు తిరుగుతూ చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ రోజున Mahatma Gandhi Kalwakurthy lift irrigation scheme, అట్లాగే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం గురించి గ్రౌండ్ రియాలిటీ చూసి ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఏ విధంగా రైతాంగానికి మేలు జరగాల, త్వరితగతిన నీళ్ళు ఇవ్వాలా ఆలోచనతో ముందుకు రావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ మహాత్మా గాంధీ కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి మొత్తం ఐదు పంపు సెట్లు ఉన్నాయి. ఐదు కలిపి ఎనిమిది వందల క్యూసెక్ల చొప్పున రోజుకు నాలుగు వేల క్యూసెక్లు పంపింగ్ చేస్తే నాలుగు లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చే అవకాశం ఉన్నది. ఆ ప్రకారం ఆనాడు డిజైన్ చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు గడచిన నాలుగు సంవత్సరాల నుంచి అందులో రెండు మోటార్లు పనిచేయడం లేదు. నాలుగు సంవత్సరాల నుంచి దాన్ని రిపేర్ చేయలే, గాలికి వదిలేసి ఇప్పుడు నికరంగా ఉన్నది కేవలం మూడు మోటార్లే. సో మూడు మోటార్లు పంపింగ్ చేస్తే అది రెండు లక్షల ఎకరాలకి నీళ్లు పారేది కష్టంగా ఉంది. సో దాన్ని రెస్టోర్ చేయడం కోసం ఏం చేయాలని కింద ఆలోచించినప్పుడు దీనికి లింక్ ఉంది మిషన్ భగీరథది. ఆ రెండు పంపులు ఇప్పుడు చేయాలంటే మళ్ళీ దాన్ని అది స్టాప్ అవుతుంది. అందుకని నార్లాపూర్ రిజర్వాయర్ ద్వారా ఈ మిషన్ భగీరథ నీళ్లు పంపింగ్ చేసి తర్వాత ఆ రెగ్యులేటర్ లేదు ఇక్కడ కలవకుంటుంది. సో దాన్ని రెగ్యులేటర్ ఫిట్ చేసి, అంటే ఆ నీళ్లు స్టాప్ చేస్తే కానీ ఈ రెండు మోటార్లు రిపేర్ చేయగలుగుతాం. సో ఆ రెండు రిపేర్ చేయడానికి కూడా కొన్ని మాసాలు సమయం పడుతుంది. అది పూర్తయితే కానీ ఐదు మోటార్లు పంపింగ్ జరుగుతుంది. సో దీనిపైన పంపు సెట్ల కాడికి, టన్నల్స్ కాడికి, మోటార్ల దగ్గర పోయి చూసి అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రెండవది, ఈ మిషన్ భగీరథ సంబంధించి కూడా ఏదైతే శ్రీశైలంలో నీళ్లు లేకపోయినా మిషన్ భగీరథ ఇబ్బంది ఉండే ఉద్దేశంతో ప్యారల ముందుకు వెళ్ళే కార్యక్రమం జరుగుతుంది. ఇందులో అందరం కలిస్తేనే ఉద్యోగులు, ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరం కలిసికట్టుగా, ప్రజాప్రతినిధులు కలిసికట్టుగా ఒకే ఆలోచనతోటి ప్రజలకు మేలు జరగాలి, ప్రజాస్వామ్య పద్ధతిలో ఉండాలి, పూర్తి పారదర్శకంగా ఉండాలంటే లక్ష్యంతో అందరం కలిసి ముందుకు పోయినప్పుడే నిన్న అధికార యంత్రాంగాన్ని కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. సో ఆ దిశగా వెళ్ళి ఈ ఈ ఈ ఇందిరమ్మ పరిపాలన సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఇలా అదృష్టవశాత్తు రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష హోదా కూడా తీసుకోవడం జరిగింది పార్లమెంట్లో. అట్లాగే రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు, అట్లాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అందరు మంత్రులకు సమిష్టిగా పనిచేసి కొట్టొచ్చినట్టుగా గతానికి ఇప్పటికీ వ్యత్యాసం కొట్టొచ్చినట్టుగా పాజిటివ్గా జమీన్ ఆస్మాన్ ఫరక్ అనే పద్ధతిలో ముందుకు వెళ్ళే కార్యక్రమం చేస్తాం. ప్రజా సమస్యలు తీర్చే ప్రయత్నం చేస్తాం. Thank you.